అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం మార్కెట్లో వచ్చిన రేట్లు ఈరోజు 11వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరము. ముందుగా ఒక చిన్న మాట, సోమవారం ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి ఆ రోజు మార్కెట్ బంద్ ఉంటుంది. అలాగే ఆదివారం ఉంటుంది అన్నారు, కానీ ఇప్పుడు మరీ ఉండదు అంటున్నారు. అయితే ఖచ్చితంగా ఉంటుందా ఉండదా అంటే చెప్పలేకపోతున్నాము గ్యారంటీగా. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు రేట్ల విషయం కానీ ఎన్ని టన్నులు వచ్చినాయి అనే విషయం అయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి 750 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ అనేది 28-29 వేలతో స్టార్ట్ అయింది. టాప్ రేట్ వచ్చేసి 34,000, 35,000 పోవడం అయితే జరిగింది. ఇక మధ్యస్థంగా 32, 33 వేలు అనేది ఎక్కువ శాతం అనేది కాయలు అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. రేపు మార్కెట్ ఉంటుందా ఉండదా అదైతే మనకి ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడ్డాము, గ్యారంటీగా చెప్పలేకపోతున్నాము. సోమవారం అయితే బంద్ ఉంటుంది. ఇది మీరు అందరూ రైతులందరూ గ్రహించగలరు. ఇక మంగళవారం వీడియోలో కలుసుకుందాం. ఒకవేళ రేపు ఆదివారం మార్కెట్ ఉంటే రేపు కూడా వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching. జై హింద్. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Subscribe please.